భక్త మహర్షులారా, ఎప్పుడైతే అట్లా అంటే యొక్క సందర్భంలో పద్నాలుగవ రోజు రాత్రిపూట యుద్ధము ముగిసిపోయినది భక్తులారా. పదిహేనవ రోజు సైనికులందరూ కూడా భేరీ నినాదాలు భోరణ మోగిస్తూ బ్రహ్మాండముగా బయలుదేరి వారి వారి యొక్క రథాల పైన అమితోత్సాహంతో యుద్ధ భూమికి వచ్చేస్తున్నారు. ఆ రోజు మధ్యంతర బాల భాస్కరుని విధమున వీర విహారము చేసేస్తున్నారు గురువు గారైనటువంటి ద్రోణాచార్యుల వారు భక్తులు. ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ అన్నట్లుగా ఆ రోజు గురువు గారి యొక్క యుద్ధము చూస్తూ ఉంటే మంచి ఎండాకాలములో మిట్ట మధ్యాహ్నమున నడి ఎత్తిన ఉన్నటువంటి సూర్యుణ్ణి చూడడానికి రెండు కనులు ఎట్లా చాలవో ఆ విధముగా ద్రోణాచార్యుల వారి యొక్క ఉగ్ర రూపాన్ని సైనికులందరూ కూడా చూడలేకపోతున్నారు. అందరూ కూడా భయభ్రాంతులైపోతున్నారు. సైనికులందరూ దిక్కు దిక్కులకు చెల్లాచెదురు చేస్తున్నారు. పారిపోతున్న సైనికులను నిలువరిస్తున్నారు. నిలువరించిన తెరసలను తలకాయలను పుచ్చకాయలకు పగులు కొడుతున్నారు. వీర విహారము చేసి చండ ప్రచండ మార్తాండుడై చలికి విజృంభణ గావిస్తున్నారు గురువు గారు ద్రోణాచార్యుల వారు భక్తులారు. ఆ సందర్భంలో పరుగు పరుగున బయలుదేరి శ్రీకృష్ణ పరమాత్మ తన యొక్క రథాన్ని తీసుకుని ఒక ప్రక్కకు ఆపు చేశారు. పాండవులందరినీ కూడా పిలిచారు. ధర్మరాజు, నకులుడు, సహదేవుడు, భీముడు అందరూ అక్కడికి చేరుకున్నారు. బావలారా, చూసావా ఎంత తీవ్రంగా యుద్ధం చేస్తున్నారో గురువు గారు. ఇలాగే ఇంకొక నాలుగైదు గంటలు ఆయన యుద్ధం చేశారంటే నీ సైనికులందరూ ఇప్పుడే స్వస్తి, కాబట్టి గురువు గారిని ఇంకా ఉపేక్షించడానికి వీల్లేదు నాయన. ఆయన మరణ రహస్యాన్ని విన్నావు కదా ధర్మరాజా. సత్య నిరతి కలిగినటువంటి వాడు, ధర్మము తెలిసినటువంటి వాడు, అసత్య దోషం అనేటటువంటిది ఎరుగనటువంటి వాడు అనకూడని మాట వాడు అన్నప్పుడు, అది గురువు గారు విన్నప్పుడు శరీరాన్ని వదిలిపెట్టేస్తాడు. కాబట్టి గురువు గారు ఆయన యొక్క శరీరాన్ని వదిలిపెట్టాలి అంటే భీమసేనుడు అశ్వత్థామ అనేటటువంటి ఒక ఏనుగును చంపేశాడు. కాబట్టి నీవు ఇప్పుడు వెళ్ళి అశ్వత్థామ అనేటటువంటి ఏనుగు చచ్చిపోయింది కనుక అశ్వత్థామ అత అని చెప్పు. కుంజర అనే పదం వినబడకుండా మేము భేదీలు పోయిస్తాము అన్నాడు కృష్ణుడు. అనగానే ఆ మాటలు విని ధర్మరాజు అంటాడు, బావా కృష్ణ, చిన్నతనంబు నుండి ఎంతయో పిన్నతనంబు నుండి ఎంతయో ప్రేమగా అప్పున చేర్చి అస్త్రపుడోనమాన్ విద్యించిన గురుదేవుని తన పుత్రుడు మరణించినను అసత్యవాక్కు చే వధించుట ధర్మమే. చిటిపరాలయంలో రఘునాథరెడ్డి గారండి అమ్మవారి యొక్క ఆలయానికి గాను నూట యాభై రూపాయలు, మా కళాబృందానికి యాభై రూపాయల కానుకలు సమర్పించారు. చిట్టిపురాల వాస్తవ్యులు రఘునాథరెడ్డి గారు. భక్త మహాశయులారా, ఎప్పుడైతే అట్లాంటి యొక్క సమయంలో బొల్లున విలిపిస్తూ ధర్మరాజు అన్నాడట, బావా కృష్ణ, చిన్నతనంలో మా తండ్రి మరణించినప్పుడు ఎంతో ప్రేమగా మమ్మల్ని ఆదరించి హక్కును చేర్చుకుని అస్త్రపు డోలమాలు విద్యించి విద్యాబుద్ధులు చెప్పించి ఎంతటి ప్రయోజకులుగా వీరాది వీరులుగా మమ్మల్ని తయారు చేస్తారు మా గురువు గారు. మా యొక్క భాగ్యోన్నతిని కోరుకున్నటువంటి మా గురువు గారిని ఈ రోజు నీ కొడుకు చచ్చిపోయాడని అబద్ధం చెప్పి ఆయన ప్రాణాలు తీసేయమంటావా? చిచ్చి, ఇది మాకు ధర్మమేనా? ఈ అధర్మపరమైనటువంటి జూదాన్ని నేను ఈ యొక్క ఈ యుద్ధము నేను చెయ్యలేనయ్యా. గురువు గారి ప్రాణాలు ఎలా కైకొనమంటావు? నా వల్ల కాదు, ఇది ధర్మము కాదు, ఇది ధర్మ సమ్మతమైనటువంటి ఆ యొక్క పని కాదు, నేను ఈ పని చెయ్యలేను అన్నాడు. అలాగానే ఆ మాట విని ఆటో బాబుతో ఊగిపోతూ దిగుల పైకి లేచాడట భీమసేనుడు. బావా కృష్ణ, ఈనాడు నువ్వు ఏమీ అడగవద్దు బావా, ఈయన ధర్మము చేయకుండా ధర్మము తప్పిపోయి ఏ పని చేయలేడు. మొదటి నుంచి ధర్మము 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 అని మా బ్రతుకులందరినీ యుద్ధ భూమిలో తెచ్చిపెట్టేశారు. ఆఖరికి మా కడుపున పుట్టిన కన్న బిడ్డలు కూడా మా కన్నుల ఎదుట చేస్తున్నారయ్యా అని చెప్పి ఎప్పుడైతే ఆ యొక్క భీమసేనుడు బాబా ఆయన గారిని ఏమి అడగవద్దు, ఆ యొక్క ధర్మరాజుని ఏమి నీవు కోరవద్దు, నేను వెళ్ళి చెబుతాను బాబా నా గురువు గారికి అన్నాడు. ఓహో, చెబుతావా భీమసేన? సరే వెళ్ళి చెప్పు అన్నాడు. అనగానే బయలుదేరి వచ్చారు. ఎలా ఉన్నాడండి గురువు గారంటే చండ ప్రచండ మాట్లాడి చెలగి విజృంభణ గావించడి ఆ పాండవ సైన్యమున, చెలగి విజృంభణ గావించడి ఆ పాండవ సైన్యమున కురుక్షేత్ర చలగి విజృంభణ గావిస్తున్నారు. దిగ్పతులు ధిక్కరించే విధముగా ఆ మేఘాల బాణముల శరవర్షములు కురిపించేస్తున్నారు. ఆ గగన మార్గము నుండి ఇసుక రాసినట్లుగా బాణాలు ఎప్పుడైతే వేస్తున్నారు, చండ ప్రచండ మాట్లాడే యొక్క మధ్యలో నువ్వు నేను ఏమి చేయలేమయ్యా అన్నాడు. అనేసరికి ఆ సమయంలో బాబా కృష్ణ మరి తప్పదంటావా అన్నాడు. తప్పదు నాయన, శత్రువు మనకంటే బలవంతుడైనప్పుడు సామ దాన భేద దండాది చతురోపాయాలు ఉపయోగించడంలో తప్పు లేదు. కాబట్టి గురువు గారు ఆయనంతటా ఆయనే ఆయన యొక్క మరణ రహస్యాన్ని చెప్పి ఉన్నారు కనుక దీనిని ఆచరించడంలో తప్పు లేదు. పైగా నీకు అసత్య దోషమేమి అంటదు, నువ్వు ఉన్న మాటయే చెబుతున్నావన్నాడు. అనేసరికి అలాగేనని చెప్పి మనసులో సంకోచిస్తూనే బయలుదేరారు. జాగ్రత్త, బేరీలు సంసిద్ధముగా పెట్టుకోండి, గురువు గారి యొక్క రథానికి దగ్గరగా ధర్మరాజు గారి రథాన్ని పోనివ్వండి అన్నారు. అట్లా బయలుదేరి వస్తున్నటువంటి సమయంలో ఆ ధర్మరాజు గారి రథము గురువు గారి రథానికి దగ్గరగా వచ్చింది. ఆ వచ్చిన సమయంలో ఒకసారి అశ్వత్థామ అన్నారు. అనగానే ఆ మాటలు విని ఈ యొక్క ద్రోణాచార్యుల వారు అవురా అంటే ధర్మాత్ముడైనటువంటి ధర్మరాజు గారే నా కుమారుడు మరణించాడని చెబుతున్నాను. అజేయుడైనటువంటి నా కుమారుడికి మరణమా? ఈ అవతారం ఇక చాలించవలసి.